Hi friends, welcome back to our channel. దేశీయంగా యాపిల్ తోటలు పండించే రైతులకు కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. దేశీయ యాపిల్స్ దిగుమతులపై కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. కిలో యాపిల్స్ ధర రూపాయలు 50 లోపుంటే ఈ యాపిల్స్ దిగుమతులపై నిషేధం విధించింది. దేశీయంగా యాపిల్ తోటలు పండించే రైతులకు కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. విదేశీ యాపిల్స్ దిగుమతులపై కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ మేరకు ఇంపోర్ట్ పాలసీలో సవరణలు చేసింది. ఇందులో భాగంగా Directorate General of Foreign Trade oh notification విడుదల చేసింది. విదేశీ యాపిల్స్ ధర కేజీకి 50 లోపు ఉంటే వాటిని ఇంపోర్ట్ చేసుకోవడం కుదరదు. ఉత్పత్తి అయ్యే ఖర్చు, పంట బీమా, సరుకు రవాణా వ్యయాలను కలుపుకొని కేజీకి 50 లోపు ఉండకూడదు. ఇలా దిగుమతి అయ్యే యాపిల్స్ కారణంగా దేశీయ మార్కెట్ దెబ్బతింటుంది. ఫలితంగా స్థానిక రైతులు నష్టపోతున్నారు. అందువల్ల విదేశీ యాపిల్స్ దిగుమతిపై నిషేధం విధించాలని జమ్మూ కశ్మీర్ రైతులు పిలుపునిచ్చారు. ఈ క్రమంలో కేంద్రం ఓ నిర్ణయం తీసుకోవడం ప్రాధాన్యం సంతరించుకుంది. అయితే సిఐఎఫ్ ధర కేజీకి 50 కన్నా ఎక్కువ ఉంటే వాటిపై నిషేధం వర్తించబోదని డీజీఎఫ్టీ నోటిఫికేషన్లో తెలిపింది. డీజీఎఫ్టీ చేసిన సవరణ జాబితా నుంచి పొరుగు దేశమైన భూటాన్కు కేంద్ర ప్రభుత్వం మినహాయింపు కల్పించింది. అంటే సిఐఎఫ్ ధర కిలో 50 లోపు ఉన్న భూటాన్ యాపిల్స్ దిగుమతిపై ఎలాంటి నిషేధం వర్తించబోదు. ఇందుకు కారణాలను ప్రభుత్వం వెల్లడించకపోవడం గమనార్హం. దేశీయంగా డిమాండ్కు అనుగుణంగా యాపిల్స్ ఉత్పత్తి లేదు. అందువల్ల ఎక్కువగా దిగుమతులపై ఆధారపడాల్సి వస్తోంది. ప్రధానంగా దక్షిణాఫ్రికా, Poland, Iran, Brazil, America, Chile, Italy, Turkey, UAE, Afghanistan, France, Belgium, New Zealand లాంటి ఏటా భారత్కు పెద్ద సంఖ్యలో యాపిల్స్ దిగుమతి అవుతున్నాయి. ఈ ఏడాదిలో భారత్ ఇప్పటివరకు 296 మిలియన్ డాలర్ల విలువైన యాపిల్స్ని ఇంపోర్ట్ చేసుకుంది. 2023లో ఈ విలువ 385.1 డాలర్లుగా ఉండడం గమనార్హం. సౌత్ ఆఫ్రికా, పోలాండ్ దేశాల నుంచి అయ్యే దిగుమతుల్లో గణనీయ వృద్ధి కనిపించింది. 2023 ఏప్రిల్ నుంచి 2024 ఫిబ్రవరి వరకు సౌత్ ఆఫ్రికా యాపిల్స్ దిగుమతులు 84.8% మేర పెరిగింది. 18.53 మిలియన్ డాలర్లకు చేరుకుంది. ఇదే సమయంలో పోలాండ్ యాపిల్స్ ఇంపోర్ట్స్ 83.36% పెరిగి 15.39 మిలియన్ డాలర్లకు పెరిగింది. మరోవైపు అమెరికా, యుఏఈ, ఫ్రాన్స్, ఆఫ్ఘనిస్తాన్ దేశాల నుంచి దిగుమతులు పడిపోయాయి. ఉత్తర ఈశాన్య భారతదేశంలో యాపిల్స్ తోటల పెంపకానికి అనువైన వాతావరణం ఉంటుంది. అక్కడ సమృద్ధిగానే పంట ఉత్పత్తి అవుతుంది. కానీ డిమాండ్కు సరిపడా సరఫరా ఉండదు. ప్రధానంగా జమ్మూ కశ్మీర్, నాగాలాండ్ రాష్ట్రాల్లో యాపిల్ సాగు జరుగుతోంది. ఈ రాష్ట్రాల నుంచి ప్రతి సంవత్సరం సగటున 1000 మెట్రిక్ టన్నుల మేర యాపిల్స్ ఉత్పత్తి అవుతున్నాయి. అయితే కొన్నిసార్లు వాతావరణం ప్రతికూలంగా మారడంతో ఉత్పత్తిపై ప్రభావం పడుతోంది.